హలో అండి అందరికీ, welcome back to today long video. ఈరోజు రథసప్తమి. ఇది రథసప్తమి రోజు వ్లాగ్. మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అది కూడా నేను ఈవినింగే తీసి చేసేసుకున్నాము. ఈరోజు మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫస్ట్ దేవుడికి పూజ అయితే చేసేసాను. చేసిన తర్వాత అయితే ఇక్కడ పరమాన్నం పాలు పొంగించడానికి అయితే బయట ఇటుకలు అయితే పేర్చుతున్నాను. మాకైతే ఇక్కడికి ఎండ ఒక ఎయిట్కి నైన్కి అలా వచ్చేస్తుంది. అంటే ఎండ అంటే కనిపిస్తుంది, కానీ అక్కడ పడే టైం అయితే మాత్రం ఎయిట్కి నైన్కి అలా పడుతుంది. ఎయిట్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ వరకు అక్కడ ఎండ సూర్యుడి కిరణాలు అలా ఉంటాయి. ఇంట్లో మొత్తం పూజ అంతా చేసి ప-, పీటలకి ఇంకా ఇటుకలకి అట్లకి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. పీట మీద అయితే రథం ముగ్గు అయితే నాకు వచ్చినట్టే వేసేసాను. ఇంకా పాలు పొంగించుకోవడానికి ఆవు పాలు, ఆవు పిడకలు, ఇంకా మామిడి పుల్లలు కూడా అవన్నీ కూడా నేను ఈవినింగే తెచ్చేసుకున్నాము. అక్కడ చూసారా మా ఫేస్ మీద సూర్యకిరణాలు పడుతున్నాయి. కరెక్ట్గా ఆ టైంకే మొత్తం మేము ముగ్గురం కూడా సూర్యభగవానుడికి దండం పెట్టుకొని పాలైతే వేసాము. ఈరోజు మా హస్బెండ్ లేరు, తనకు మార్నింగ్ డ్యూటీ, ఈవినింగ్ టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ ఏంటంటే పాలు చూస్తే తక్కువ, గిన్నె చూస్తే పెద్దది అయిపోయింది. ఎంతసేపు చూసినా సరే పొంగలేదు. లాస్ట్ అలా కొంచెం పొంగే చూడండి, ఇటుక మీద పడ్డాయి కదా, అవే పొంగాయి. ఇంకా పాలు పొంగిన తర్వాత అయితే నేను ఇక్కడ వచ్చేసి రథానికి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఫస్ట్ నేను రథం ట్రై చేశాను, కానీ నాకు రాలేదు. మళ్ళీ తర్వాత మా అక్క దగ్గరికి అయితే చిక్కుడుకాయలే పంపించాను. ఇంక ఈ రథం తనే చేసి నాకైతే పంపించింది. రథం కూడా కొంచెం సేపు మూలన పెట్టి ఇక్కడ బియ్యం ఉడికిపోయిన తర్వాత అందులోనే వచ్చి కొంచెం బెల్లం అయితే వేసాను. ఇక్కడ ఈరోజు రథసప్తమి రోజు అయితే మాత్రం మనం పరమన్నం ఇలా చెరుకు కర్రతోనే కలుపుకోవాలి. ఇంకా పరమాన్నం అయిపోయింది. ఇంక సూర్యకిరణాలు కరెక్ట్గా నేను పూజ చేసే దగ్గర పడతాయి అన్న టైంలో పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వినాయకుడిని పెట్టి వినాయకుడిని పూజించాను. ఇక్కడ మూడు జిల్లెడాకులు వేసి దాని మీద వన్ రూపీ కాయిన్ పెట్టి దాన్ని పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టాను. పెట్టేసి అక్కడ స్వామివారి రథం తీసుకొచ్చి పెట్టాను. ఇక్కడ దీపాలు కూడా మొత్తం రెండు కుందుల్లోని ఒక్కో దాంట్లో కూడా ఏడేసి ఒత్తులేసి దీపాలు అయితే వెలిగించాను. ఫస్ట్ ఒక కుందులోనైతే నేను వెలిగించాను, ఇంకా మిగతా నెక్స్ట్ కుందులోని పిల్లలిద్దరితోనైతే వెలిగించాను. ఇక్కడ కరెక్ట్గా నా పూజ అయ్యే టైంకి అయితే మా అక్క వాళ్ళు వాళ్ళ పూజ అంతా అయిపోయిందని చెప్పి ఇక్కడ పూజ చూడడానికి అయితే వచ్చారు. మొత్తం మా బావ, మా అక్క మొత్తం అందరూ కూడా వచ్చారు. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా హారతి తీసుకొని దేవుడికి అక్షింతలు అయితే వేసి ప్రసాదం అయితే తీసుకున్నారు. సడన్గా ఇంక మా బావాలు, ఇంక మా బాబాయ్యాలు, మా చిన్నత్తలు అందరూ ఒకసారే వచ్చారు. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు అందరూ కూడా. కరెక్ట్గా పూజ అంతా అయిపోయే టైంకి వచ్చారు. ఈ రథసప్తమి కోసం అయితే నేను ఫైవ్ డేస్ నుంచి అనుకుంటున్నాను. మొత్తానికి పూజ అయితే ఒక టూ అవర్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది. మా హర్షి ఈరోజు పంచికట్టు కట్టుకున్నాడు.